ఇంత కష్టపడి కూడా పార్టీ వచ్చి కూడా మేము దేనికి నోచుకోలేకపోతున్నామయ్యా. మీకు తెలియదు ఏముంది? నేను జోల పట్టి అడుగుతా ఉన్నాను, మమ్మల్ని చంద్రబాబు నాయుడు సార్ని, లోకేష్ బాబుని కల్పించండి. మొన్న మహానాడులో కూడా నేను టవర్ ఎక్కడం జరిగింది, కలిపిలేదు, నన్ను ఆ పక్కకు రానిలేదు. నేను ఎక్కడానికి కారణం ఏమిటంటే నా బాధ, నేను పార్టీ కోసం ప్రాణం ఇస్తా, నన్ను కలిపిలేదు, నన్ను అసలు ఆహ్వానం కూడా లేదని బాధతో టవర్ కూడా ఎక్కాను. మరి ఆమె నేను వైసీపీ అని చెప్పిందంట, కడపంతా తెలుసు నేను వైసీపీ తెలుగుదేశము. ఈ పొద్దుడు కూడా నేను తెలుగుదేశం కోసం ప్రాణం ఇస్తున్నాను. ఇద్దరం భార్యాభర్తలు కష్టపడుతున్నాం. నాలాంటి వాళ్ళు కార్యకర్తలు ఇంకా చాలా మంది ప్రతి డివిజన్ లో ఉందయ్యా. మా మనవి ఆలకించి మీకు మేము కోరుకునేది ఏమంటే మమ్మల్ని చంద్రబాబు నాయుడు, లోకేష్ కల్పించయ్యా.
చేతులు జోడించి పెద్ద ఆయన మా బాధలు కష్టాలు తీర్చాలని ఆయన దగ్గరికి శరణు కోరి వచ్చినాం. ఏమీ చెప్పాల్సిన పని లేదు, అన్నీ మీకు తెలుసయ్యా. మా బాధలు చూడు, 42 సంవత్సరాలు నిన్న లోకేష్ వచ్చినప్పుడు కూడా పోలీసు వాళ్ళతో కొట్లాడి వాళ్ళని పంపినంటే పంపినని కూర్చున్నాడు. లాస్ట్కు పోలీసు ఆయన కాళ్ళు పట్టుకొని నేను లోపలికి వచ్చి లెటర్ ఇచ్చిన లోకేష్ గారికి కూడా ఏదో అవకాశం వస్తే మా బాధలు మా కథలు చెప్పుకోవాలని వచ్చినాం, కానీ అవకాశం దొరకలే. లెటర్ ఇచ్చినాము, అయ్యకు దండం పెట్టాము, చైతన్యారెడ్డి గారికి దండం పెట్టాము, మా బాధలు ఏమయ్యా అని కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు మా బాధలు తీర్చాలంటే మాకు నరసింహారెడ్డి దిక్కు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మమ్మల్ని బాగు చేయాలి అంటే నరసింహారెడ్డి గారే మాకు దిక్కు. ఒక్కసారి మాకు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చి అక్కడ ఆయన దగ్గర అవకాశం ఇప్పించి మాకు న్యాయం చేస్తే ఇంత కాదు, ఇంకా ఎంతో మంది పాత సీనియర్ కార్యకర్తలు కొంతమందికి తెలుసు, కొంతమంది నిరుత్సాహపడిపోయినారు. ఎందుకు పోవడం, దేనికి, మమ్మల్ని ఇన్నేళ్ళు కష్టపడి పనిచేసినారు అందుకని నిరుత్సాహంతో పడిపోయినారు. ఇంతకు రెండింతలు వస్తారు, కానీ మాకు ఈ సహాయం చేసినామంటే మేము జీవితాంతము 42 సంవత్సరాల సీనియర్ రుణపడి ఉంటాం మీకు.
ఇదేంది నాకేం అర్థం కాలే. ఇది ఎక్కడ నేను ఏ రాజ్యంలో చూడలే. ఇది ఓన్లీ శ్రీనివాసరెడ్డి రాజ్యం. ఓన్లీ శ్రీనివాసరెడ్డి కాళ్ళకాడ దండం పెట్టేట్టుంటేనే శ్రీనివాసరెడ్డి రాణిస్తాడు, లేకపోతే రానీడు. కాబట్టి మేము అనేది ఏంటంటే, ఇప్పుడు ఆయన కోసం నేను ఎంతో కష్టపడినా. మామూలు కనీసము మహానాడులో పిలిచిన కూడా పిలిచలే. ఆ జిల్లా ఇంట్లో అన్ని పోస్టులు వాళ్ళకే, ఎమ్మెల్యే వాళ్ళే, ప్రభుత్వ ఇప్పు వాళ్ళే, ఈయన పొలిటికల్ సభ్యుడు ఈయనే, జిల్లా అధ్యక్షుడు ఈయనే, ఇంకా ఉండేది వాళ్ళ కొడుకు చైర్మన్, వాళ్ళ కొడుకు చైర్మన్. ఇంకా మొత్తం ఇంకా రాయిచ్చే పార్టీ రాయిచ్చేసి కడపలో వాళ్ళే పడతారు, ఇంకెవరు అవసరం లే. మీరు ఏమైనా న్యాయం చేయకపోతే ఏకదాటిగా అందరం కడప నియోజకవర్గంలో పాత కార్యకర్త అంతా రిజైన్ చేస్తాం.
మేము ఉండలేముగా, వాళ్ళ కాడ మేము బతకలేం మొత్తంగా. మేము ఇంకా గుడ్డలన్నీ ఇప్పినాడు శ్రీనివాసరెడ్డి గారు, గుడ్డలు ఇప్పినాడు. ఇంకా డైరీ ఒకటే ఉంది, ఏం లేవు, అవి కూడా ఇప్పుతాడు. అది మాకు మేము అడిగేది ఏంటంటే మాకు ఎవరు దండం లేదు. ఎందుకంటే అన్ని స్టేషన్లు భయపడిస్తున్నారు, వాళ్ళే బెదిరిస్తున్నారు. పార్టీ ఆఫీస్ కనీసం పిలిచేవాళ్ళు లేడయ్యా. మా డివిజన్లో ఉంది, ఎదురుగా ఉంది, కాంట్రాక్ట్ ఆయనకే. ఒక మాట అడిగితే ఏ వాని మీద చూసుకోండి. వాళ్ళ కంచె ఒక 6 మంది కంచె కట్టుకున్నారు, ఆ కంచె నుంచి దాటడానికి లేదు. దాన్ని ఏదైనా మీరు విముక్తి చేసి కడప కార్యకర్తలను, ఇన్ఛార్జీలను అయితే ప్రతి ఒక్కరిని తీసేసింది. ఎవడే కానీ లేడు, పాత కార్యకర్త ఇన్ఛార్జీలు లేరు. ఇంకా దాని గురించి చెప్తే ఇంకా ఏమన్నా మనం ఆత్మహత్య చేసుకోవాల్సింది తప్ప ఏం లేదు. కాబట్టి మీరు మాకు ఏదన్నా మీరు సాయం చేసి మాకు మీరే కాపాడాలని మేము కోరుకుంటాము.
రూట్ మార్చలే, ఎక్కడ కూడా పోలే. మేడం గారు ఒకసారి మా ఏరియాలోకి వస్తే ఏదో గౌరవించి మేము మాట్లాడాలని పోతే, అయ్యా మీరు లక్ష్మీరెడ్డి అంటే తిరిగినారు, ఆయన అంటే తిరిగిన వాళ్ళకు మీకు లేదు, నా కార్యకర్తలు చేసేవాళ్ళే, డబల్ గేమ్ ఆడే కార్యకర్తలు ఆడున్న వాళ్ళు, మేము స్వచ్ఛమైన కార్యకర్తలు భుజాలు ఎముకలు అరిగిపోయినా కూడా మోసేవాళ్ళం మేము. ఇప్పటికీ దారి తప్పలే, ఇప్పుడు కూడా ప్రజల్లో ఉన్నాం. మా కష్టాలు అన్నీ ఉన్నా కూడా ప్రజల ముందే ఉంటున్నాం. అయ్యా ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు? దోపిడీ చేసుకుంటున్నారు, చెరువులు దోపిడీ చేస్తున్నారు, చెరువులు మట్టి తోలుకుంటున్నారు. అవన్నీ ఎవరు చెప్పాలా అంటే మేము స్వచ్ఛంగా చేసిన కార్యకర్తలు అవినీతి, స్వచ్ఛంగా చేయని వాళ్ళు మాత్రం మంచోళ్ళు. అటువంటి వాళ్ళు అన్న నరసింహారావు కూడా చెప్తాను, దయవంచి సీనియర్ కార్యకర్తలు మీ ద్వారా డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్న వాళ్ళు ఉన్నాం, వాళ్ళని కూడా తొలగించేశారు. డబల్ గేమ్ ఆడే వాళ్ళ వద్ద మేము చెయ్యం, వాళ్ళతో పోయి వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చినా మేము చెయ్యం. అధిష్టానం ఎవరు చెప్తే కూడా వాళ్ళు చేస్తాం. పార్టీకి సేవకులం మేము. 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉంటే వీళ్ళు కరోనా వచ్చారా? ఒక గోవర్ధన్ రెడ్డి వీళ్ళు అందరూ కలిసి మేము ధర్నాలు చేస్తే పోలీసు వాళ్ళతో లాఠీ ఛార్జీలు తిన్నాం. ఇప్పుడు వాళ్ళు ఉన్నారా సిపిఎం అను మేము తిన్నోళ్ళు మాది ఎవడో రామని వచ్చి ఇప్పుడు వైసీపీలో ఉంటే వచ్చే వాళ్ళందరూ దగ్గర తీసుకొని టీడీపీ కార్యకర్తలు అందరూ దోసి మళ్ళీ అక్కడ దోసుకున్నాం, మళ్ళీ ఇక్కడ దోసుకున్నాం మనం వచ్చి కార్యకర్తల్ని నిరాశ చేసి వాళ్ళు మీద గుడ్డలు లేకుండా చేస్తున్నారు. అంటే కార్యకర్తలు అంత అధ్వానం అయిపోయినారు. కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్పిన వాళ్ళు కూడా ఈ పొద్దు ఏమంటున్నారు లాస్ట్కి, మీరు కరేంపాకు కూడా ఉద్దిగారు, మీతో మాకు పనిలే, మాకు వైసీపీ వాళ్ళు ఉన్నారు, మాకు అది చాలు, మీరేం మాకు చేసేవాడో చేయకుండా ఇంకా 5 ఏళ్ల కథ కదా మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మా అధికారం ఉంది, మీరు ఏమున్నా ఏం చేయలేరు, మీరు ఎక్కడ పోయినా మీ పనులు సాగవు, మా పనులు సాగకుండా మేము చేస్తాం అన్నా. ఇది పరిస్థితి, మాకు ఈ లోటు ఉంది. ఏదున్నా మీ వద్దకు కావాలంటే మీకు ఎంతవరకు మేము ముందుకుంటాం. మేము వాళ్ళ వద్దకు పోగలేము, వాళ్ళ వద్దకు పోము, అది కాదు. పోయినా వాళ్ళు మమ్మల్ని దొక్కుతారు. ఎట్ట తిరిగి వీళ్ళు ఉండకూడదు, మాకుండేది వైసీపీలు కావాలని వాళ్ళ కోరిక అది. వాళ్ళు ఉండేది ఈ పొద్దుంటారు, రేపు ఉండరు, వాళ్ళ పరిస్థితి అది ఉంది.
భరోసా ఇచ్చేది ఉండదు దీంట్లో. ఎందుకంటే ఒకరు ఒక కాన్స్టిట్యున్సీలో ఎవరు పోకూడదు అనేది పార్టీ సిద్ధాంతం ఉంది. దాని ప్రకారం మేము వాళ్ళ పార్టీలు అక్కడికి పోయి వాళ్ళకి అది చేస్తాం ఇది చేస్తాం అనేది చేయలేని పరిస్థితి, చేయకూడా. మేము వాళ్ళు అడిగింది ఏమడిగారు ఇప్పుడు, మేమంతా పూర్వము ఎప్పటి నుంచో తెలుగుదేశం కార్యకర్తలము, మాకు ఎన్నో తప్పులు జరిగిన ఎన్ని కేసులు పెట్టారు మా మీద. ఆ కేసులన్నిటి కూడా మేము నిలబడి ఈ రోజు ఉంటే, ఈరోజు ఈ పార్టీ వచ్చిన తర్వాత చాలా మందిని వైసీపీ వాళ్ళని తీసుకొని మమ్మల్ని సరిగా మాతో పని చేయడం కానీ మాకు పలకడం కానీ తక్కువ ఉంది. కాబట్టి మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో మాట్లాడించండి. మేము గతంలో మహానాడప్పుడు చెప్పడం కూడా జరిగింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులు గారికి చెప్పాము, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సబిత గారికి చెప్పాము. ఆ రోజు మాట్లాడిస్తామన్నారు, వాళ్ళు ఇంకా ఇంతవరకు మాట్లాడించలేదు. మేము ఇప్పుడు తొందరగా మా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది, మమ్మల్ని చంద్రబాబు నాయుడుతో లోకేష్ బాబుతో కల్పించి మాట్లాడాలని మేము కోరుకుంటున్నామని అడగడం జరిగింది. వాళ్ళు అడిగింది కూడా కొంత సబబైన ప్రశ్న. వాళ్ళు అడిగింది వాళ్ళని ఏదో చేయమని అడగడం లే, మేము ఇబ్బంది పడుతున్నాం, మా ఇబ్బందిని గమనించడానికి, మా కష్టాన్ని, మాకు జరిగిన ఇబ్బందులను పై నాయకులు చెప్పుకునేదానికి మాకు ఇంటర్వ్యూ ఇప్పించండి అని అడిగినారు. దాన్ని తప్పకుండా ప్రయత్నం చేస్తాం ఇంటర్వ్యూ ఇప్పించేదానికి. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరు మాట్లాడకపోతే పార్టీ నుంచి బయటికి పోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎవరు మాట్లాడలే ఎవరు చేయలేదంటే వీడు ఉండడం ఎందుకు, ఇంకో పార్టీకి పోదాం అని కూడా చాలా మంది అనుకుంటా ఉంటాం జనరల్గా ఎప్పుడైనా కూడా. అట్లాంటి వాళ్ళందరినీ పోకుండా మనం అందరం కూడా మన పార్టీలో వచ్చి ఏ మనిషి కూడా బయటికి పోకుండా ఉండేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తాం. అలాగే వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళతో ఒకసారి పర్మిషన్ తీసుకొని వాళ్ళను ఎవరెవరు పోతారో వాళ్ళందరూ వాళ్ళ సమస్యలు ఏం చెప్పుకుంటారో ఆ సమస్యలన్నింటికి పై నాయకులు అన్ని చూసి పరిష్కారం చేస్తారనేది మా పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి వీళ్ళందరినీ మాట్లాడించడానికి ప్రయత్నం చేయాలనేది నా సంకల్పం. కలుస్తాను మామూలుగా కూడా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే పార్టీకి సంబంధించిన కాకుండా ఏంటంటే చెప్తున్నాం, దానివల్ల ఇబ్బంది ఏం కాదు. మేము కూడా మళ్ళీ ఒకసారి దీన్ని శ్రీనివాసులు రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది ఇట్లుంది మన కడప కాన్స్టిట్యున్సీలో, మీరు కూడా దీని పరిష్కారాన్ని ఏదైనా చూడండి. ముందు ఎవరైతే చేసినారో ఆ కార్యకర్తను పెట్టుకోండి. మా దగ్గర అయితే ఒకటి పెట్టుకున్నాం. ఎక్కడైనా ఒక కార్యకర్త వేరే వైసీపీ నుంచి మన పార్టీలకు ఒక లీడర్ వస్తారన్నప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను ముందు వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళందరూ ఇష్టపడితే మేము చేర్చుకుంటాను, ఇష్టపడకుండా అంటే మేము చేర్చుకోవడంలా.
మాకు అది మేము ఒక పాలసీ పెట్టడం, అది పెడితే కొంత ఇబ్బంది తగ్గుతుంది. మనకు ఉండే వాళ్ళని పోగొట్టుకోకుండా కొత్త వాళ్ళని తెచ్చుకోవడం, మన పార్టీ కొంత ఇంకా అభివృద్ధి కావాలా, వాళ్ళు వీక్ కావాలంటే అవసరమే. అయితే కన్నా వీళ్ళందరినీ పక్కన పెట్టి తెచ్చుకుంటే ఇంకా ఉండే ఉండే మతి పోయి ఏదో సామెత చెప్తారు, దాని ప్రకారం వస్తుందేమో. కాబట్టి దాన్ని మనము ఉండే వాళ్ళని పోగొట్టుకోకుండా మనం తెచ్చుకుంటే మంచిది పార్టీకి. ఉండే వాళ్ళని అసంతృప్తి పెట్టుకొని మనం పని చేయలేకపోతే వాళ్ళకు ఇక్కడ కాకుండా ఇంకొకటి ఏముందిలే, మాకేముంది, ఇది ఎంత ఎక్కడికైనా బయట పోయి పని చేసుకుంటాం అనేది అందరిలో వస్తుంది. అది గతంలో కూడా అంటే కార్యకర్తలు కాదు, మా లీడర్లలో కూడా మా వాళ్ళకి పని జరగకుంటే మా స్థాయి లీడర్లు కానీ ఇంకా మాకన్నా పైన ఉండే లీడర్లు కూడా చూస్తాను. ఇప్పుడు మనకు వైసీపీ నుంచి కూడా చాలా మంది ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు కూడా వచ్చారు. అక్కడ వాళ్ళ సరైన పంతం లేక సరైన లేకనే కదా మన కాడికి వస్తా ఉండేది. అట్ట పోతే మనకు నష్టం లేకుండా పోకుండా మన వాళ్ళని ఎవరికి పోకుండా ఉంటే మంచిది అనేది మన కోరిక. మేమైతే మా కాన్స్టిట్యున్సీలో అదే పాటిస్తూ ఉంటాం. ఎవరైనా మన పార్టీలో చేర్చుకోవాలనుకున్నప్పుడు ముందు ఏ ఊర్లో వస్తారో, ఏ ఏ బూత్కు సంబంధించిన వాళ్ళు వస్తారో వాళ్ళతో మాట్లాడతాం. వాళ్ళు ఇష్టపడితే చేర్చుకుంటాం, ఇష్టపడకుండా అంటే మేము చేర్చుకునేది ఏం లేదు. వాళ్ళ ఇష్టమే మన ఇష్టం. నా దగ్గర ఇప్పుడు కూడా మాకు ఎగ్జాంపుల్ ఒక మాచనూరు విలేజ్ ఉంది. మేము ఎప్పుడు ఆడ మైనస్, మేము మైనస్, అక్కడ మాకు తక్కువ వస్తాయి. ఈ ఎలక్షన్లో ఎక్కువ వచ్చినాయి. అక్కడ నుంచి కొంతమంది వస్తామని, వైసీపీ నుంచి వస్తామని అడిగినారు. అడిగితే మేము మా వాళ్ళని వాళ్ళతో మాట్లాడుకొని రండి అని చెప్పినాం. చాలా ఊర్లలో కూడా వస్తా అంటే వాళ్ళే పిలుచుకురావాలి, ఊర్లో వాళ్ళే కలుసుకొని మాట్లాడుకుని పిలుచుకుంటే నాకు ఎక్కడ నష్టం ఉండదు, వాళ్ళకు అసంతృప్తి ఉండదు అనేది నా పాలసీ అది మొదటి నుంచి కూడా. ముందు మేమనుకుంటున్నాం చేసిన వాళ్ళకు చేయాలి, చేసిన వాళ్ళని మర్చిపోయి కొత్త వాళ్ళ కోసం మనం పాకులాడితే ఉండేవాడు పోతాడు, వచ్చింది పోతుంది, ఉంచుకునింది పోతుంది అనే సామెతలో ఉంటుంది. కాబట్టి అది ఇబ్బందికరంగా ఉంది. అది కడపలో కొంత ఏమన్నా ఇబ్బంది ఉందేమో వాళ్ళు చెప్పే మాటల్లో అనిపిస్తుంది. అది కూడా ఒకసారి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడతాను. శ్రీనివాసరెడ్డితో మాట్లాడి ఎక్కడ ఏం లోపం ఉన్నా సర్దుకోండి అని చెప్పడం చెప్తుంది. ఇది పార్టీ దృష్టికి కూడా తీసుకుపోతాం, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తీసుకుపోతాం. మేము ఎక్కడా పోటీ చేయలేదు. నేను మా అబ్బాయిని పంపినాం. నేను ఇంకా రాజకీయాల్లో దూరంగానే, రాజకీయాల్లో ఉన్నా మేము పదవుల కోసం దీనికోసం ఎక్కడా పోటీ చేసేది లేదు, అవసరం లేదు, నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంట్లో ఒకరు ఉంటే చాలు, ఒక ఎక్కువ మంది అవసరం కూడా లేదు. ఎందుకంటే అది మంచిది కూడా కాదు. మనం 10 మందికి కావాలనుకున్నప్పుడు 10 మందికి ఇస్తేనే మన వైపు ఉంటారు. మన ఇంట్లోనే మనం అన్నీ పెట్టుకుంటే మనకు వచ్చిన ఉపయోగం ఏముంటాయి? అందులో మాకు కూడా ఎక్కువ వయసు వస్తుంది, 70 సంవత్సరాల పైన అయిపోయినాయి. చాలా అనుకున్నాం, చేసిన కాడికి చేసినాం. మా పిల్లోడు వచ్చినాడు, ఎమ్మెల్యే అయినాడు, కొంచెం యాక్టివ్గా పని చేస్తున్నాడు. ఇంకా ఏదన్నా ఉంటే వాళ్ళకి సలహాలు అవి ఇచ్చేసి చేస్తాం. మేమైతే వచ్చిన కార్యకర్తకు కానీ, వచ్చే మన ప్రాంతంలో జరిగే ఎలక్షన్లకు కానీ తప్పకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకు వాళ్ళతో పని చేపిస్తాం. ఎక్కడన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కూడా మాట్లాడతాం. నేనైతే దాంట్లో లేను.
ఇప్పుడు అసమ్మతి ఉంది, అసంతృప్తి ఉంది. అసంతృప్తి ఉండడంతో స్థానిక సంస్థలు వస్తున్నాయి.
వచ్చింది, అదే వచ్చింది. దాని మీదనే వాళ్ళతో మాట్లాడితే, నేను చెప్పేదానికన్నా లీడర్తో చెప్పిస్తే ఇంకా వాళ్ళకు ఒక నమ్మకం వస్తుంది. లీడర్ చెప్తే కొంచెం పని జరుగుతుంది. మేము చెప్పిన ఊరికే ఈడ అయ్యేది కాదు, పోయేది కాదు. ఇప్పుడు రేపు ఉన్నారు వీళ్ళందరికీ టికెట్ కూడా కొందరు టికెట్కు పోటీ చేసే అర్హత ఉన్న వాళ్ళు కూడా కొంతమంది, చాలా మంది ఉండరు. వాళ్ళందరికీ టికెట్ కావాలంటే నేను ఇచ్చేది కాదు కదా, అది శ్రీనివాసరెడ్డి, మాధవరెడ్డి వాళ్ళు ఇవ్వాల్సిందే. మన చేతిలో ఉండేదేం కాదు. దానికి పార్టీ చూస్తుంది, మేము పార్టీ చెప్పిన పని చేస్తాం అంతే. మా వంతు ఎవరికైనా కార్యకర్త ఇబ్బంది పడుతుంటే ఆ కార్యకర్త కూడా మేము ఉంటే దాన్ని చేయడానికి ఉంటాం. తెలుగుదేశానికి ఇబ్బంది జరిగేది ఉంటే మేము కూడా కొంచెం ఆలోచన చేయాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప, మనం ఏదో వచ్చినారు, మనం ఉండేవాళ్ళము, మన పార్టీలో ఉండేవాళ్ళు, వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళకు కొంత ఉండాలి, వాళ్ళు కొంచెం ఆలోచన చేయాలి. మనం వీళ్ళందరినీ తెచ్చుకుంటున్నాము, తెచ్చుకున్నప్పుడు ఉండే వాళ్ళతో మనం వాళ్ళని కలుపుకొని పోదామనే ఆలోచన ఉంటే ఇంకా కొంత ముందుకు పోతుంది, బాగానే ఉంటుంది. కానీ మేమైతే మా కాన్స్టిట్యున్సీలో చేసేది అదే పాలసీ. ఎవరు వచ్చినా, ఎంత పెద్ద లీడర్ వచ్చినా కూడా ముందు ఆ లీడరు మా వాడు ఒప్పుకుంటే, మనకు చేసినోడు చిన్నోడైనా సరే వాడు ఒప్పుకుంటేనే పార్టీలోకి పిలుచుకుంటాం. లేకుండా అంటే మేము పార్టీలోకి పిలుచుకోలేము, పిలిచాం కూడా. ఎందుకంటే ఉండేవాడు ఇంత ఇంట్రెస్ట్గా పనిచేస్తాడు, వానికి నచ్చకుండా మనం తెచ్చుకుంటే ఈడు పని చేయడు, వాళ్ళు కొట్లాడుకోవడంలోనే సరిపోతుంది. మన పార్టీకి మేలు జరిగేది కూడా ఉండదు, మాకు జరిగేది ఉండదు, పార్టీకి మేలు జరిగేది ఉండదు అనేది మేము మొదటి నుంచి పెట్టుకున్నాం. దాని మీదనే ఈరోజు మేము స్టాండ్ అయి ఉన్నాం. మేము రాజకీయాల్లోకి వచ్చిన నుంచి దాని మీదనే ఆ నమ్మకంతోనే మా వాళ్ళు లీడర్లు ఏ ఒక్కరు కూడా గత 5 సంవత్సరాల్లో కూడా ఏ ఒక్కరు కూడా బయటికి పోకుండా అందరూ కూడా టీడీపీతో పనిచేసినారు. టీడీపీలో మొత్తంలో జిల్లాలో అందరికన్నా మెజారిటీ కూడా మాకు ఓట్లు వేసినారు ప్రజలందరూ కూడా. అటు పక్కన చూస్తే ఒక జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ఉన్నాడు అందరికన్నా. జగన్మోహన్ రెడ్డి తర్వాత తెలుగుదేశంలో ఉండే వాళ్ళలో కూడా మేమే మా నియోజకవర్గంలో, ఎందుకంటే మేము ఆ పని చేసినాం కాబట్టి మాకు వేసినారని నమ్మకం.